Social మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సినీ సెలబ్రిటీల ఫ్యామిలీ మెంబర్స్, మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే మెగా ఫ్యామిలీలోని అందరూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అలా ఎప్పుడూ చాలా యాక్టివ్గా కనిపిస్తూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని ఎప్పటికప్పుడు అందరితో బాహాటంగా పంచుకునే ఇంకొక సెలబ్రిటీయే శ్రీజ కొణిదెల. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. అందులో మెగాస్టార్ చిరంజీవి గారి కూతురుగా అందరికీ బాగా సుపరిచితురాలు. మరీ ముఖ్యంగా సినిమాల్లో నటించకపోయినప్పటికీ తన సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా తన ఫ్యామిలీ మెంబర్స్ గురించి, తన కూతుళ్ళ పుట్టినరోజులు, పండుగలు, ప్రతి వెకేషన్ని ఇలా అన్నింటినీ బాహాటంగా షేర్ చేసుకుంటూ వస్తూ ఉంది. అలాంటి శ్రీజ కొణిదెల పెద్ద కూతురు తండ్రిని కోల్పోయింది. ఇప్పుడు ఈ విషాదకరమైన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిందనే చెప్పాలి. శ్రీజ కొణిదెల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ఆర్య సమాజంలో పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్న సంగతి అప్పట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. అలా చిరంజీవి గారి చిన్న కూతురు అయిన శ్రీజ కొణిదెల తన పంతొమ్మిదేళ్ల వయసులో శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమించి పెద్దల్ని ఎదిరించి అప్పట్లోనే హైదరాబాద్లోని ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్న వైనం ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. అందులోనూ మెగాస్టార్ చిరంజీవి గారి కూతురు అవ్వడంతో అప్పట్లో ఈ వార్త ఎక్కడ చూసినా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అలా ఆవిడ శిరీష్ భరద్వాజ్ని పెళ్లి చేసుకుని కొంతకాలం కాపురం చేసి ఓ కూతురికి కూడా తల్లి అయింది. ఆ కూతురే ఎవరో కాదు, నివృత్తి. తాను ప్రేమించి పెళ్లి చేసుకున్న మొదటి భర్త శిరీష్ భరద్వాజ్తో మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుంది. ఇక విడాకులు తీసుకుని భర్తకి దూరంగా తన కూతురుని తీసుకుని వచ్చి తన తల్లిదండ్రులతో ఉంటున్న నేపథ్యం. ఇక ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ సోషల్ మీడియాల ద్వారా మనందరికీ వెలుగులోకి వచ్చినవే. ఇదిలా ఉంటే మరి ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చిన షాకింగ్ సంఘటన ఏంటయ్యా అంటే, అలా ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చిన మొదటి భర్త అయిన శిరీష్ భరద్వాజ్ ఆయన ముప్పై తొమ్మిదేళ్ల వయసులోనే లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్తో గత కొన్నాళ్లుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కన్ను మూశాడు. ఇప్పుడు ఈ వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఓ విధంగా చెప్పాలి అంటే మెగా ఫ్యామిలీలో ఇది విషాదాన్ని నెలకొల్పిందనే చెప్పాలి. ఎందుకంటే శ్రీజ కొణిదెల పెద్ద కూతురు అయిన నివృత్తికి శిరీష్ భరద్వాజ్ సొంత తండ్రి. అలా మెగాస్టార్ చిరంజీవి గారి మనవరాలు శ్రీజ కొణిదెల పెద్ద కూతురు నివృత్తి తన తండ్రిని కోల్పోయింది. ఇక అతడు కూడా శ్రీజ కొణిదెలతో విడాకులు తీసుకున్న తర్వాత ఓ డాక్టర్ని పెళ్లి చేసుకున్నాడు. అంతేకాదు, కొంతకాలం పాటు బీజేపీ పార్టీలో కూడా చేరి రాజకీయాల్లో కూడా రాణించే ప్రయత్నం చేసిన సంగతి. ఆ తర్వాత ఎక్కడా కనిపించకపోయినప్పటికీ రీసెంట్గా గత కొన్నాళ్లుగా లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్తో వైజాగ్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ లంగ్ ఇన్ఫెక్షన్తో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఏది ఏమైనప్పటికీ మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె మొదటి మాజీ భర్త శిరీష్ భరద్వాజ్, ముఖ్యంగా చిరంజీవి గారి మనవరాలు శ్రీజ కొణిదెల పెద్ద కూతురు నివృత్తి తండ్రిని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి ఆమె శ్రీ శిరీష్ భరద్వాజ్ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.